హలో ఫ్రెండ్స్, ఇది చూడండి, ఇది నందివర్ధనం కొమ్మండి. ఇందులో పెట్టాను. ఒక 15 డేస్ పైనే అయిందండి, 20 డేస్ అయినట్టుంది. చూడండి ఇప్పుడు చిన్న చిన్న ఇగుర్లు ఎట్లా వస్తున్నాయో దగ్గరికి వచ్చి చూపిండి. చూడండి, చిన్న ఇగుర్లు మీకు కనిపిస్తున్నాయా? ఆకులన్నీ తీసేసి పెట్టాను. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఈ నందివర్ధనం ఒక Hybrid వెరైటీ ఉన్నట్టు ఉందండి. నేను ఎప్పుడు చూడలేదు. మా నైబర్స్ ఇంట్లో ఉంటే చిన్న కొమ్మ తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను. స్మెల్ చాలా బాగా వస్తుంది ఆ పువ్వు, అందుకని మనం కూడా ప్రాపగేట్ చేసుకుందామని ఇక్కడ పెట్టానండి. చూడండి ఎంత రెండు కొమ్మలు, ఒకటే పెద్ద కొమ్మకు, మరీ పెద్దది కూడా కాదు. చూడండి ఇది ఈ కొమ్మ చూడండి సన్నగానే ఉంది కదా, అది తీసుకొచ్చి రెండుగా కట్ చేసి పెట్టానండి. రెండు బ్రతికిపోయినాయండి. చూడండి ఎంత బాగుందో, చిన్న చిన్న ఆకులు ఎలా వస్తున్నాయి చూడండి ఇక్కడంతా. అదండి, నేను ఇప్పుడు డిస్టర్బ్ చేయను వేళ్ళు మీకు చూపించడానికి. కొంచెం బాగా పెరిగిన తర్వాత నేను రీపాట్ చేస్తానండి. అదండి.